V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నా పేరు Jyotirmayi, principal, government junior college Gajwel girls hub నుంచి మాట్లాడుతున్నాను. అయితే నా మీద ఏవైతే ఎలిగేషన్స్ వచ్చాయో దానికి నేను సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. ఇది అమ్మాయిల కాలేజ్ కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుని వాళ్ళకి యూనిఫామ్ ఇంప్లిమెంట్ చేయడం ఇంతకుముందు నుంచే జరిగింది. దానికి అందరికీ ఒకే రకంగా ఉండేలాగా యూనిఫామ్ని, అలాగే నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మల్కాజ్గిరి కాలేజ్లో వర్క్ చేశానండి. అక్కడ కొంచెం సోషల్ ఈవిల్స్ అవి ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ అక్కడ యూనిఫామ్ లేకపోయినప్పటికీ మా హయ్యర్ అఫీషియల్స్ అంగీకారంతో అక్కడ యూనిఫామ్ ఇంప్లిమెంట్ చేసి అక్కడ కొన్ని ప్రికాషన్స్ తీసుకొని కొన్ని మెజర్స్ తీసుకోవడం వల్ల అక్కడ అడ్మిషన్స్ కూడా అక్కడ మేము చేసిన ప్రాపగాండా కానీ కన్వాసింగ్ కానీ ఏమీ లేకపోయినా మౌత్ క్యాన్వాసింగ్తోనే అక్కడ 250 నుంచి 3 ఇయర్స్లోనే 600 అడ్మిషన్స్ అయ్యాయి. అవి ఇక్కడ ఆల్మోస్ట్ నేను వచ్చేటప్పటికే యూనిఫామ్ అనేది ఉంది. అయితే పేరెంట్ టీచర్ మీటింగ్స్లో మాట్లాడి వాళ్ళ అనుమతితోటే ఇక్కడ ఒక ఏజెన్సీకి వాళ్ళు తక్కువ రేటుకి ఇవ్వడానికి ఒప్పుకున్నారని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే పేరెంట్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకుని బయోమీడియా మేము వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం, కానీ వేరే ఉద్దేశం అయితే కాదు.
మేడం, డ్రెస్కి అమౌంట్ ఎంత కలెక్ట్ చేస్తారు మేడం?
డ్రెస్కి 700 రూపాయలండి. అలాగే ఐడి కార్డ్కి 100 రూపాయలు. రెండు డ్రెస్సులు కావాలంటే 1400 రూపాయలండి. ఒక 100 రూపాయలు ఐడి కార్డ్కి తీసుకున్నాం. అయితే ఆ ఏజెన్సీని నిన్న కొంచెం మంది స్టాఫ్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మేము పేరెంట్స్కి డైరెక్ట్ చేశాం.
In front of you, this is Spandana from MPC second year. ఇక్కడ గవర్నమెంట్ కళాశాలలో యూనిఫామ్ స్టిచ్చింగ్ చేస్తున్నారు. 700కి 2 uniforms with ID card. And మేము బయట స్టిచ్ చేసుకుంటే 1500 పడుతుంది పర్ వన్ యూనిఫామ్. సో బయట స్టిచ్ చేయించుకున్న దానికంటే ఇక్కడ తీసుకున్నది చాలా బెనిఫిట్ ఉంటుంది.
ఈరోజు మా కళాశాలలో మేడంపై కంప్లైంట్ ఇచ్చారంట యూనిఫామ్ గురించి. మేడం ఇక్కడ 700కే కుట్టిస్తున్నారు. 1500 బయట మేము కుట్టించుకున్నాం. అట్లనే స్టిచ్చింగ్ కూడా చేపిస్తారంట. ID card 100 rupees, total 700కి uniform కుట్టిస్తారు. 1500కి 2 డ్రెస్సెస్ ఇస్తారు.
మేడం కుట్టడం వల్ల సేఫ్ అవుతుందా?
సేఫ్ అవుతుంది. మేడం కుట్టించడం వల్ల 700 కాబట్టి మాకు చాలా సేఫ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.